మనుషులు పుట్టిన దగ్గర నుండి ఒక ప్రశ్న అడుగుతూ వచ్చారు. గ్రావిటీ అంటే ఏంటి? ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకని వస్తువులు కింద పడతాయి? ఇది భూమి మీదేనా లేక బ్రహ్మాండం మొత్తం ఉందా? అసలు ఇది బ్రహ్మాండపు రహస్యమా? ఈరోజు మనం ప్రపంచంలోని ఒక గొప్ప మిస్టీరియస్ గ్రావిటీ గురించి, దాని అసలు మూలం గురించి అడుగడుగున విచిత్రమైన నిజాలు తెలుసుకోబోతున్నాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఒకసారి చెక్ అవుట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో ఎన్నో ఉన్నాయి. ఒకవేళ మీరు లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రావిటీ అనే పదం అంటే ఏంటి? గ్రావిటీ అంటే ఆకర్షణ శక్తి. ఇది భూమి మీద మాత్రమే కాదు, ప్రతి మాసున్న వస్తువు చుట్టూ ఉంటుంది. మనం కింద పడటం, చంద్రుడు భూమిని చుట్టేసేలా తిరగడం, ఇవన్నీ గ్రావిటీ వల్లే. ఇది హైపోథెసిస్ కాదు, ఒక నిజమైన శక్తి. మామూలుగా కనిపించినా కానీ నిత్య జీవితంలో ప్రతి సెకండ్ పనిచేస్తూ ఉండే శక్తి. న్యూటన్స్ ఎలా కొనసాగాడు? 1687లో ఐజాక్ న్యూటన్ ఒక యాపిల్ చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు యాపిల్ కింద పడడంతో అతనికి ఒక ప్రశ్న వచ్చిందంట. ఎందుకు యాపిల్ కింద పడింది, ఎందుకు పైన పడలేదు అని. సో ఇక్కడ గ్రావిటీ సిద్ధాంతం మొదలైంది. అతను చెప్పాడు, ప్రతి వస్తువు మాస్ ఆధారంగా ఇంకొక వస్తువును ఆకర్షిస్తుంది. అంటే భూమి మనల్ని కిందికి లాగుతుంది. ఐన్స్టీన్ ఎలా వివరిస్తాడు? న్యూటన్ చెప్పిన దానిలో ఒక లోపముంది. ఎలా లాగుతుంది, ఎక్కడి నుంచి లాగుతుంది అనే ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేకపోయాడు. అప్పుడొచ్చాడు ఆల్బర్ట్ ఐన్స్టీన్. అతను చెప్పినది చాలా విభిన్నంగా ఉంది. అతను అన్నాడు, గ్రావిటీ అనే ఒక ఆకర్షణ శక్తి కాదు, అది స్పేస్ టైం వంకరైన రూపం. భూమి లాంటి మాసున్న వస్తువు స్పేస్ టైంని వంకర చేస్తుంది. దాంతో చిన్న వస్తువులు వంకరలోకి జారిపోతాయి. అంటే ఆ బరువైన వస్తువే సూర్యుడు, అండ్ దాని చుట్టూ ఉండే చిన్న చిన్న వస్తువులే మన ప్లానెట్స్. అందుకే మన ప్లానెట్స్ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అదే గ్రావిటీ. గ్రావిటీ వస్తుందా లేక వస్తుంది అనిపిస్తుందా? ఇది ఆసక్తికరమైన విషయమే. గ్రావిటీ అనేది నిజంగా వస్తుందా లేక స్పేస్ టైంలో జరిగే ఒక మాయ? కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు, గ్రావిటన్ అనే పార్టికల్ ఉంటుంది, ఇది గ్రావిటీకి కారకమవుతుంది.
కానీ ఇది ఇంకా కనబడలేదు. అంటే గ్రావిటీ పూర్తిగా అర్థం చేసుకోవడం మనం ఇంకా చేయలేదు. అదే కారణం వల్ల ఇది ఇప్పటికీ ఒక మిస్టీరియస్గానే ఉంది. Black holes and dark matter and gravity. Black holes అంటే ఏంటి? అవి అంత గట్టిగా స్పేస్ టైంని వంకర చేస్తాయా? వాటి నుంచి వెలుతురు కూడా బయటికి రాదు. ఇంకా డార్క్ మ్యాటర్ అనే ఒక మిస్టీరియస్ శక్తి కూడా గ్రావిటీపై ప్రభావం చూపుతుంది. మనం దీనిని చూడలేం, కానీ అది గ్రావిటీని అధికంగా ప్రభావితం చేస్తుంది. కంక్లూజన్: గ్రావిటీ మన జీవితంలో ఉన్న అసలు అదేది ఎక్కడుంది అనే విషయం శాస్త్రవేత్తలకు తెలియడం లేదు. ఇది మనకు తెలుసు ఇది ఉందని, కానీ ఎక్కడి నుంచి వస్తుందో చెప్పడం మాత్రం ఇంకా మానవులకి సాధ్యం కాలే. మీరేమంటారు? గ్రావిటీ ఓ శక్తి మాత్రమేనా లేక అంతరించిపోయిన మహాశక్తి లక్షణమా? ఒకవేళ మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొన్ని చూసి మన ఛానల్లో అప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching till end. మీరు చూస్తున్నారు RC facts.